శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఇరవై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము పదహారు పదిహేడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు ధర్మరాజుతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, మనస్సంకల్పము కనుక గట్టిగా ఉంటే, ప్రయత్నము కనుక గట్టిగా ఉంటే అది తప్పనిసరిగా మనకి విజయాన్ని సాధించి పెడుతుంది. ఎంత బలవంతుడైనా సరే చేయవలసినటువంటి పనిలో, కర్తవ్యములో మనస్సును కనుక లగ్నము చేయకపోతే ఆ కార్యాన్ని సాధించలేడు కదా. ఏమరుపాటుతో ఉన్నటువంటి ఎంత గొప్ప బలవంతుడైనా శత్రువుని జయించలేడు, శత్రువు చేతిలో చంపబడతాడు. బలవంతునిలో దైన్యము ఉండకూడదు. ఓ రాజా, విజయాన్ని కోరుకునేటటువంటి వాడు ఆ దైన్యాన్ని వదిలివేయాలి. రాజసూయయాగము కోసం జరాసంధ వినాశంచ రాజ్ఞాంచ పరిరక్షణం యది కుర్యామ యజ్ఞార్థం కిం తతః పరమం భవేత్. రాజసూయయాగము కోసమని జరాసంధుని చంపి రాజులను రక్షించగలిగితే అంతకంటే మించినటువంటి మంచి పని ఇంకేముంటుంది? రాజసూయయాగము కనుక మనము ఆరంభించకపోతే మన బలహీనత నిరూపింపబడినట్టే. అందుకని ఇక సందేహానికి ఏమాత్రము అవకాశము ఇవ్వకుండా నిశ్చయమైనటువంటి బుద్ధితోని ఈ రాజసూయ యాగాన్ని ప్రారంభం చేద్దాం. మనమేమీ మునులము కాదు కాషాయాలు ధరించి ఉండడానికి. మనము సామ్రాజ్యాన్ని పొందదగినటువంటి వారము. శత్రువులతో యుద్ధమే చేస్తాం. కాషాయ వస్త్రాలు ధరించి మునులలాగా వనాలలో తిరగము కదా అంటూ అర్జునుడు ధర్మరాజుతోని మాట్లాడగానే వెంటనే శ్రీకృష్ణుడు కూడా ఈ రకంగా అంటూ ఉన్నాడు. జాతస్య భారతే వంశే తథా కుంత్యాః సుతస్య చ యుక్తా మతిః సేయం అర్జునేన ప్రదర్శిత. ఓ ధర్మజ, మీ తమ్ముడు అర్జునుడు భారత వంశములో పుట్టినటువంటి వానికి, కుంతీదేవికి కొడుకుగా పుట్టినటువంటి వానికి ఏ రకమైనటువంటి పరాక్రమము ఉండాలో అట్లాంటి పరాక్రమ బుద్ధినే ఇప్పుడు నీ ఎదుట ప్రదర్శించాడు. అయితే చావు ఎప్పుడొస్తుందో ఎవ్వరికీ తెలియదు ధర్మజ. అది పగలొస్తుందా రాత్రొస్తుందా మనకి తెలియదు. యుద్ధం మానేసినంత మాత్రాన ఎవడు చిరంజీవిగా ఉండిపోడు. అట్లా ఉన్నట్టు కూడా నేనెప్పుడు వినలేదు. తమ తమ ఆనందము కోసం రాజనీతి శాస్త్రానుసారము శత్రువులపైన ఆక్రమణ చేయటమే వీర పురుషుల యొక్క కర్తవ్యం. అయితే మంచి ఉపాయము లేకుండా యుద్ధాన్ని కనుక మనం ఆరంభిస్తే అది వినాశమే జరుగుతుంది. ఎప్పుడు కూడా రెండు పక్షాలు సమానంగా ఉండవు. జయాపజయాలు అనేటటువంటివి సందేహాస్పదమే. ఓ రాజా, మనము అదను చూసి ఈ జరాసంధుని దెబ్బతీయాలి. చాటుమాటుగా శత్రువు ఇంట్లో ప్రవేశించి శత్రువుని ఆక్రమించి మన పనిని ముగించుకోవటం అనేటటువంటిది అదే మంచిది. అది నిందింపదగినటువంటిదేమీ కాదు, దానిని ఎవరు నిందించరు అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.